ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క నూతన దినం ఉదయకాలం దేవుని ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకోవడానికి మనము వచ్చేసి ఉన్నాం. మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి సామెతలు పదహారో అధ్యాయం ముప్పై రెండో వచనమును చదువుకుందాం. ఆయన అనుగ్రహిస్తున్న ఈ ప్రత్యక్షపు వాక్కు మన ఆధ్యాత్మిక జీవితాలకు ఎంతో మేలుకరంగా ఉండాలని ఆశిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, దేవుని ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పట్టణము పట్టుకొనువాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకొనువాడు శ్రేష్ఠుడు. హల్లెలూయా. మరొకసారి చదువుకుందామా? సామెతలు పదహారో అధ్యాయం ముప్పై రెండో వచనమును. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పట్టణమును పట్టుకొనువాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకొనువాడు శ్రేష్ఠుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము సత్యం. ఆయన మాటలో ఏది కూడా తప్పిపోదు, ఒక్క పళ్ళు కూడా తప్పిపోదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన ధర్మశాస్త్రమును నెరవేర్చడానికే గాని కొట్టివేయడానికి రాలేదు. అవును కదా, పరాక్రమశాలి కంటే కూడా దీర్ఘశాంతుడు శ్రేష్ఠుడంట. ఒక పట్టణమును పట్టుకొని వాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకునివాడు శ్రేష్ఠుడు. నీవు ఏ స్థానములో ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉన్నావు? పరాక్రమశాలిగా ఉన్నావా, దీర్ఘశాంతము గలవానిగా ఉన్నావా? పట్టణమును పట్టుకొని వాని ఇలా ఉన్నావా, నీ మనస్సును స్వాధీనపరచుకొని వానిలా ఉన్నావా? అవును కదా, ఒకడు సర్వలోకాన్ని సంపాదించి వాని ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం? అవును కదా. ఇంకొకడు నా ప్రాణమా తిను, తాగు, సుఖించు అని తన ప్రాణానికి చెప్పుకుంటూ ఉన్నాడు. ఈ రాత్రే నీ ప్రాణం పోతే నువ్వు సంపాదించినది ఏమవుతుంది? అవును, పరాక్రమశాలులు ఎంతో మంది భూమి మీద ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ వారిలో దీర్ఘశాంతము లేదు, వారిలో నెమ్మది లేదు, వారిలో మరి ఏ విధమైన ప్రశాంతత లేని అనుభవాలు ఎంతో మంది జీవితాల్లో ఉన్నాయి. వారు ఎన్నో విధాలుగా గొప్ప మరి జ్ఞానులవ్వచ్చు, మంచి అధికారంలో ఉండవచ్చు, ఎంతో బలాఢ్యులవ్వచ్చు. ఆయన అంటున్నాడు, పరాక్రమశాలుల కంటే కూడా దీర్ఘశాంతము, నిదానము, నమ్రత కలిగి. అవును కదా, మరి అటువంటి అనుభవం మనకి కావాలి ప్రియ దేవుని బిడ్డలారా. దీర్ఘశాంతము లేకపోతే మరి చూడండి, మనము ఏ విషయంలో కూడా నెమ్మది కలిగి ఉండలేము. మనము ఎంత పరాక్రమశాలులు అయినప్పటికీ, ఎంత బలవంతులైనప్పటికీ, ఎంత జ్ఞానులైనప్పటికీ మన నిజ జీవితంలో మనకి నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు.
దీర్ఘశాంతము గలవాడే శ్రేష్ఠుడు పరాక్రమశాలి కంటే. క్రింద వచనంలో మరి తన ఒక పట్టణమును పట్టుకొని వానికంటే తన మరి మనస్సును స్వాధీనపరచుకొని వాడే శ్రేష్ఠుడు. అవును కదా, మనము ఎంత గొప్పవారమైనప్పటికీ కూడా, ఎంత అధికారములో ఉన్నప్పటికీ కూడా, మరి ఒక పట్టణాన్ని పట్టుకొని దానిని మరి దానిపైన జయం పొంది, శత్రువులపైన జయం పొంది నేను విజయాన్ని సాధించాను అని చెప్పుకునే వానికంటే కూడా మరి తన మనస్సును స్వాధీనపరచుకొని వాడే శ్రేష్ఠుడు అని ఉంది. మరి సొలొమోను రాజు ఈ యొక్క వచనాలు, ఈ సామెతలు మరి రచించాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తన మనస్సును స్వాధీనపరచుకోలేకపోయాడు. అతను ఒక గొప్ప జ్ఞాని. దేవుని యొద్ద నుంచి మరి ఆ యొక్క జ్ఞానాన్ని సంపాదించుకున్నప్పటికీ దానిని దుర్వి దుర్వినియోగపరిచినాడు. తన మనస్సును స్వాధీనపరచుకొనలేక మరి దేశాన్ని జయించాడు, ప్రజలను జయించాడు. తన కాలములో నలభై సంవత్సరాలు ఎంతో నెమ్మదిగా, మరి ఎంతో సంతోషకరముగా, ఎంతో అభివృద్ధికరముగా మరి ఆ యొక్క దేశాన్ని పరిపాలించినప్పటికీ తన మనస్సును స్వాధీనపరచుకొనలేకపోయాడు. తన ఇష్టము వచ్చినది చూశాడు, తన మనసుకు వచ్చినది చేశాడు, తన ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళాడు, ఏది చేయాలో అది చేశాడు. చివరికి అంటూ ఉన్నాడు కదా ప్రసంగి మరి గ్రంథములో, అంత వ్యర్థం, సూర్యుని క్రింద ఉన్న సమస్తము వ్యర్థం, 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 యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే శ్రేష్టం అని చెప్పేసి మరి సొలొమోను చెప్తూ ఉన్నాడు. అవును కదా, నీ మనసును స్వాధీనపరచుకోకుండా ఒకవేళ నీ మొబైల్ నిన్ను శోధిస్తా ఉందేమో. మరి ఆ యొక్క గలతీ పత్రికలో ఆత్మఫలాలు ఉంటాయి, వాటిలో సెల్ఫ్ కంట్రోల్ కదా, ఆశా నిగ్రహం. అవును కదా, మన సెల్ఫ్ కంట్రోల్ అనేది మన యొక్క ఆధీనంలో లేకోకుండా అది మన యొక్క ఆధీనం నుంచి తప్పించబడినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనం అపవిత్రపరచబడతాం. మనకు నెమ్మది లేని జీవితం. అవును కదా, తన యొక్క ప్రాణమును, తన యొక్క మనస్సును స్వాధీనపరచుకుని వాడే శ్రేష్ఠుడు. ఒక పట్టణమును పట్టుకుని వానికంటే, ఒక ప్ర మరియు దేశమును మరి ఒక అధికారిగా ఉండి, లేకపోతే ఒక గొప్ప విజయాన్ని సాధించిన అనుభవంలో నేను గొప్ప విజయాన్ని సాధించాను అని చెప్పుకొనుట కంటే నీ అంతరంగములో నెమ్మది లేకుండా నువ్వు ఎంత సాధించినా అది వ్యర్థమే. నీ అంతరంగంలో సమాధానము లేకుండా నువ్వు ఏది సాధించినా అది వ్యర్థమే. ప్రియ దేవుని బిడ్డలారా, నీ మనస్సును ముందు నువ్వు స్వాధీనపరచుకో. నీ మనస్సును నీవు నీ యొక్క ఆధీనంలో పెట్టుకో. నీ మనస్సుకు వచ్చినట్లు ఏది పడితే అది చూడటం, ఏది పడితే అది చేయటం, ఎక్కడికి పడితే ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళటం, ఎవరి యొక్క ఆధీనంలో నీవు ఉండకుండా నీ మనస్సు వచ్చినట్లు నీవు జీవించినట్లయితే ఆయన అంటున్నాడు, పట్టణమును పట్టుకొని వానికంటే తన మనస్సును స్వాధీనపరచుకొని వాడే శ్రేష్ఠుడు అని. నీవు దేవుని దృష్టిలో శ్రేష్ఠుడిగా ఉండాలని, నీ జీవితము శ్రేష్టంగా ఆశీర్వాదకరంగా ఉండాలని ఈ ఉదయకాలం ప్రభు ఈ మాటలు మాట్లాడుతూ ఉండగా దేవుని యొక్క వాక్యానికి లోబడదాం. అవును ప్రభువా, పరాక్రమశాలుల కంటే కూడా దీర్ఘశాంతము కలిగిన వారే శ్రేష్ఠులన్నావు. నాకు అటువంటి దీర్ఘశాంతం ఇవ్వా, అటువంటి సమాధానం ఇవ్వా, అటువంటి నిదానము, మరి నాకు దీనత్వము, తగ్గింపు, నెమ్మది నాకు అనుగ్రహించవా. అది దేవుని ద్వారానే, దేవుని వాక్యము ద్వారానే, దేవుని మాటలు వినుట ద్వారానే అది మనకు అనుగ్రహించబడుతుంది. నా మనస్సును నేను స్వాధీనపరచుకోలేకపోతున్నాను నాయన, నీ సహాయము నాకు కావాలయ్యా అని చెప్పి దేవునికి మనలను మనం అప్పగించుకొని మనకు కలిగిన అపవిత్రత నుంచి మనము విడిపించబడదాం. దేవుని కృప మనకి తోడుగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలము నీ వాక్కుల చేత నీ బిడలను మరి ఒకసారి దర్శించిన దేవా, అవును ప్రభువా, పరాక్రమశాలుల కంటే దీర్ఘశాంతము కలిగిన వాడే శ్రేష్ఠుడు. పట్టణమును పట్టుకొని వాని కంటే అవునయ్యా మనస్సును స్వాధీనపరచుకుని వాడే శ్రేష్ఠుడు. నీ బిడ్డలు వారి మనసు వారి స్వాధీనములో లేదేమో, దుష్టుడు వారిని ఎంతగానో శోధిస్తూ ఉన్నాడేమో. దుష్టుని యొక్క బంధకాల నుంచి నీ బిడ్డలను విడిపించి వారి మనసును వారి స్వాధీనంలో ఉంచుకొని పరిశుద్ధత కలిగి శక్తివంతముగా ఆనందముగా ఎల్లప్పుడూ నీలో ఆనందముతో అనుదినము అను అనుదిన జీవితములో అద్భుతాలను రుచిస్తూ నిన్ను ఘనపరుస్తూ నిన్ను మహింపరుస్తూ జీవించే జీవితం నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.